ఆయన గారు తల్లకిందులా ఎలా బతుకుతున్నాడో మనకు తెలియదు, కానీ ఈయన గారు చేసిన తపస్సు అంతా మొత్తం ఖతం, అంత మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ జీరో లెవెల్లోకి వచ్చాడు. ఈయన గారు సాధించిన తపస్సు పైదాకా చేరి పాపం మళ్ళీ మొట్టమొదట ఒక పిల్లాడి దగ్గర పోయింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి సాధించింది కాస్త ఈ త్రిశంకుగాడు వచ్చేటప్పటికి మొత్తం అంతా సర్రమని మళ్ళీ కిందకి జారిపోయి కూర్చుందండి. అయ్యో పొరపాటు అయిపోయింది, కోపం ఎంత పనిచేసింది అని అనిపించింది. ఆయన నిరాశ పడలేదండి, మళ్ళీ సాధిస్తానని మళ్ళీ ఇంకో దిక్కుకు వెళ్ళాడు. మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు, తీవ్రమైన తపస్సులో కూర్చున్నాడు. ఈ తపస్సు బాగా పెరిగేటప్పటికి అక్కడికి పాపం ఒక ఆవిడ్ని పంపించారు, మేనక అని ఒక ఆవిడని పంపించారు. ఆవిడతో శుభ్రంగా 10 ఏళ్ల కాలం ఈయన గారు కాపడం చేశాడండి. తపశ్శక్తిని సాధించి ఆ సాధించిన తపస్సు అంతా ఆవిడతో 10 ఏళ్ళు గడిపేటప్పటికీ మెల్లిగా వచ్చిన చిన్న శిశువు ఒకడికి పుట్టాడు. ఆ శిశువు పుట్టి క్యార్ క్యారం అనేటప్పటికి ఈయన గారికి కళ్ళు తెరుచుకుంది, ఏమిటి క్యార్ క్యారం అంటోంది, మరి 10 ఏళ్ళు కాపురం చేస్తే క్యార్ క్యారం అనరే, అయ్యయ్యో నా తపస్సు అంతా ఏమైపోయింది అని అప్పటికి జ్ఞాపకం వచ్చింది ఈయనకి. అయిపోయి మళ్ళీ ఆ దిక్కు కూడా క్లోజ్. ఒకచోట అహంకారం, ఒకచోట కామం, ఒకచోట క్రోధం, తనలో ఉండేటటువంటి శక్తి అంతా కూడా మొత్తం నాశనం అయిపోయింది. అయినా నిరాశ పడలేదండి ఆయన. తనలో తప్పులు గుర్తిస్తున్నాడు ఎప్పటికప్పుడు. ఆ తప్పు చేయట్లేదు కానీ మరో తప్పు చేస్తున్నాడు. దాన్ని మళ్ళీ గుర్తించి ఆ తప్పు చేయకూడదు అనుకుంటే ఇంకో తప్పు చేయాల్సి వస్తుంది. అసలు ఏ తప్పు చేయకూడదు ఈసారి ఆయన మళ్ళీ ఉత్తర దిక్కుకు వెళ్ళాడండి. కూర్చున్నాడు మళ్ళీ తపస్సులో 10,000 సంవత్సరాల కాలం. ఆ తపస్సు యొక్క తీవ్రతకి చాలా దేవతలంతా కూడా భయపడి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా బ్రహ్మ, వాడు తపస్సు చేస్తుంటే మొత్తం అంతా నానాగాబరా అయిపోతున్నావయ్యా, మేము వెళ్ళి వాడిని కాస్త అనుగ్రహించవయా అంటే అక్కడికి బ్రహ్మగారు వచ్చి, ఏమయ్యా నిన్ను రాజర్షిని చేస్తున్నానయా అన్నాడు. నేను ఇంతకాలం తపస్సు చేస్తే రాజర్షినా నువ్వు చేసేది? నేను బ్రహ్మర్షిని కావాలి, నేను నన్ను రాజర్షిని అంటావా? నీ రాజర్షితో నాకేం అక్కర్లేదు పో అన్నాడు. మళ్ళీ తపస్సులో కూర్చున్నాడండి. బాగా తీవ్రమైన తపస్సు చేశాడు ఆయన. తపస్సు చేసి తపస్సుని పూర్తి చేసి ఒకనాడు తను ఏదో తిందాం అని అనుకునేటప్పటికీ మళ్ళీ అక్కడికి రంభని పంపించాడు పాపం ఇంకొక ఆయన, మళ్ళీ ఇంద్రుల వారు.
ఇప్పుడు ఈయనకి తెలుసును, ఈ వచ్చినటువంటి ఆమె తన తపస్సుని భంగం చేయడానికి వచ్చింది అని తెలిసింది. తెలిసి పాప మళ్ళీని నా తపస్సుని పాడు చేయడానికి వస్తావా, రాయివి కా అని మళ్ళీ శాపం పెట్టేశాడు. కోపం మళ్ళీ పోయా, మళ్ళీ తపస్సు చేశాడు. తపస్సు పూర్తయింది. ఈసారి పాపం కాస్త ప్రసాదం, ఇన్నేళ్ళు తపస్సులో ప్రసాదం కూడా లేదండి ఆయనకి, నిరాహారంగా ఉండిపోయాడు ఆయన. ఈసారి మళ్ళీ ఆహారం తిందాము అని కాస్త ఓ చిన్న పళ్ళెంలో అన్నం పెట్టుకున్నాడు. తినబోతుంటే ఇంతలో ఇంద్రుడు వేషం వేసుకుని పాపం ఒక యాచకుళ్లాగా వచ్చి, బాబు ఆకలి వేస్తుందా అన్నాడు ఆయన. చూశాడు ఆయన్ని. వచ్చినవాడు యాచకుడు కాదు ఇంద్రుడని తెలిసింది. ఆయన కోపం వద్దనుకున్నాడు కదా, కోపడలే. శాపం పెట్టద్దు అనుకున్నాడు కదా, శాపం పెట్టలే. కనీసం అతని మీద కోపం కూడా తెచ్చుకోకుండా, సరే నువ్వు అడుగుతున్నావు కదా, అడిగిన వాడికి ఇవ్వకపోతే ఎట్లా, తీసుకో, ఇచ్చేశాడు, వెళ్ళిపోయాడు. ఇది జరిగిన తర్వాత మిగతా వాళ్ళంతా వచ్చి, నువ్వు ఇప్పుడు బ్రహ్మర్షి అయ్యావయా అన్నాడు. నాకు మీరు చెప్తే లాభం లేదన్నాడు. ఎవరు చెప్పాలి నేను బ్రహ్మర్షి అయ్యానని? ఎవడి మీద పోటీ కొద్దీ చేస్తున్నాడు ఈయన? వశిష్ఠుడి మీద పోటీతోటి ప్రారంభించాడు. అంచేత మీరెవరో వచ్చి చెప్తే నేను ఒప్పుకోను, ఆయన గారు వచ్చి చెప్తేనే నేను ఒప్పుకుంటాను. మళ్ళీ అందులో కూడా మళ్ళీని ఆయన మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు. వశిష్ఠుడే వచ్చాడు. నాయనా విశ్వామిత్ర, ఇక సాధించావయ్యా నువ్వు సాధించాల్సింది, ఇక లే అన్నాడు. నీకు రావాల్సినటువంటి చక్కటి ప్రణవము నీకు సిద్ధించిందయా, గాయత్రి మంత్రం నీకు సిద్ధించిందయా, నువ్వు బ్రహ్మర్షి అయ్యావయా అనగానే ఎలా అనిపిస్తుందండి వీడికి? ఎవడు తనని పనికిరాని వాడు కింద ట్రీట్ చేశాడో వాడి చేతే తను అనిపించుకునేటప్పుడు ఒక్కసారి లేచి <laughs> అని మీసం మెలివెయ్యాలని అనిపిస్తుంది. అనిపించలేదండి ఆ మహానుభావుడికి. అంటే విశ్వామిత్రుడు అంత పరిపాకం చెందాడన్నమాట. వెంటనే పాపం వశిష్ఠుల వారికి సాష్టాంగ నమస్కారం పెట్టాడు.